Hi అండి, good evening, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. నేను బొంగులతో ఇంకా నాకు కొంచెం ఫీవర్ లాగా అనిపిస్తుంది, అన్నం తినాలనిపిస్తలేదని ఇంకో బొంగులతో ఇలా మిక్చర్ లాగా రెడీ చేసుకున్నానండి. ఇంకో చేతితో నలిపితే ఎంత కరకరలాడుతుందో చూడండి. నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇవి మాత్రం చాలా టేస్ట్గా ఉన్నాయండి. మీరు నచ్చితే మాత్రం ఇలా చేసుకోండి, ఓకేనా? ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. ఇదే ప్యాన్ పెట్టి దానిలో హాఫ్ కేజీ బొంగులు వేసి వేంపుకుంటానండి. అవి పచ్చిగా ఉండకుండా కొంచెం గట్టి పడే వరకు ఇలా కాస్త వేయించాలండి. ఆల్రెడీ వేసాను, వీడియో డిలీట్ అయిందని, వీడియో అక్కడికే ఆగిపోయిందనేసి నేను మళ్ళీ మీకు చూపిద్దామని మళ్ళీ వేయించుతున్నానండి. కాస్త వేయించి ఇలా వేయించుకున్న తర్వాత కొంచెం వేడైన తర్వాత ఇవి పక్కకు ఒక గిన్నెలోకి తీసుకుంటానండి. నేనైతే నాకు వచ్చిన లాంగ్వేజ్లో మాట్లాడుతున్నానండి. అంత నైస్గా నాకు మాట్లాడడం రావట్లేదు. నేను ఎలా మాట్లాడతానో మా ఇంటి దగ్గర అలానే వీడియోలో చెప్తున్నాను. అందరికీ నచ్చేలా మాట్లాడాలని ట్రై చేస్తున్నాను. ఇప్పుడు అదే గిన్నె పైన అదే ప్యాన్ పెట్టేసి ఇందులో హాఫ్ కేజీకి సరిపడేంత ఆయిల్ వేసుకుంటానండి. ఇంకాస్త ఆయిల్ వేసుకుంటాను, సరిపోయినట్టు అనిపించట్లేదు, సరిపోతుందో సరిపోదో ఇంకొంచెం వేసుకొనేసి ఇందులో పిడికెడు పల్లీలు వేసుకుంటానండి. గుప్పడని చాలండి, మీ ఇష్టం అది, మీకు ఎన్ని తినాలనిపిస్తే అన్ని వేసుకోండి. నేను మాత్రం ఒక పిడికెడు వేసానండి, ఎక్కువ వేయట్లేదు. చాలు, నాకు అంత చాలా అనిపించింది, అంత వేస్తున్నాను చూడండి. ఇందులో పల్లీలు ఇవి కాస్త వేడెక్కే వరకు, ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలండి. వేసుకొని ఇందులోనే ముదురు కరివేపాకు అండి, 5-6 రెబ్బల కరివేపాకు పిడికడంతా వేస్తానండి ఇందులోనే. ఇవి కాస్త ఫ్రై చేసేసి అవి రిబ్బి వేస్తాను చూడండి. అప్పుడు వీడియో తీసేటప్పుడు సౌండ్ వచ్చిందండి, నేను అప్పుడే చెప్పుకుంటూ తీయలేకపోయాను. ఇది తర్వాత మళ్ళీ చేస్తున్నానండి. పిడికంత కరివేపాకు వేసి కరివేపాకు పచ్చి వాసన పోయే వరకు, అలా అని మాడబెట్టకూడదండి. మీడియం సైజులో మీడియంలో ఫ్రై చేయాలండి. పచ్చి వాసన పోవాలి, కరివేపాకు కూడా కరకరలాడాలి, అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటే బాగుంటుందండి. ఓకే, కరివేపాకు హెల్త్కి చాలా మంచిది కదండి. ప్రతి కూరలలో కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకుంటారు కానీ ఏం చేస్తారంటే పక్కకు తీసిపోయేస్తారంటే, అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే కరివేపాకు పొడి వేసుకొని రోజు కర్రీలో ఒక స్పూన్ వేసుకోవాలండి. ఇలా కొంచెం కాస్త ఫ్రై అయినాక ఒక చిన్న సైజు ఎల్లిపాయ గడ్డ తీసుకొని, అవి గార్బాలు తీయొద్దండి, మా సైడ్ అయితే గార్బాలు అంటారు, పొట్టు తీయని వెల్లిపాయలండి. వెల్లిగడ్డ తీసుకొని పొట్టు తీయొద్దండి, 7-8 రెబ్బలు ఉండాలి అవి.
పొట్టు తీయకుండా కచ్చాపేచా నలుపుకోవాలి, దంచాలండి. నేను చూపిస్తాను చూడండి ఈ వీడియోలో ఎలా దంచాలో. కచ్చాపిచ్చా దంచుకొని ఇవి ఫ్రై అయ్యాయి కదండి. నేను ఇప్పుడు అవి ఎల్లిపాయలు కచ్చాపిచ్చా దంచి వేస్తాను చూడండి. మీకు నచ్చితే చేసుకోండి ఇలా. నేనైతే ఫస్ట్ టైం అండి. చూడండి ఎలా దంచానో. ఇవి చేతులకు తీసుకొని చూపిస్తాను చూడండి. ఐదారు ఇలా కచ్చాపిచ్చా దంచిన తర్వాత ఈ వెల్లిపాయలు కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే ఫ్రై చేసుకొని అది కూడా మంచి టేస్ట్ ఉందండి ఎల్లిపాయ ఫ్రై అయిన తర్వాత. నేను ఇందులో చిన్న మిస్టేక్ ఏం చేశానంటే, ఈ పోపులోనే ఇలా పోపు చేస్తున్న ఆయిల్లోనే నేను కారం వేసానండి. కాకపోతే మీరు బొంగులు వేసిన తర్వాత వేసుకోండి, కారం అనేది మాడదు. కాస్త కొంచెం కారం కలర్ అనేది మారిందండి ఇలా పోపులో వేయడం వల్ల. వేసుకుంటే ఒక చిటికెడు పసుపు అయినా వేసుకోవచ్చండి. కాకపోతే నేను పసుపు వేయలేదు. ఎంత ఒక స్పూన్నర కారం వేసానండి. మేము మా అమ్మ నాన్న వ్యవసాయం చేస్తారు కాబట్టి నేను సరిపడా కారం, మేము కారం బాగానే తింటాము. మీ ఇష్టం అండి. మీకు కొంచెం అనుకుంటే ఒక స్పూన్ అంటే ఒక స్పూన్, నేనైతే ఒక స్పూన్నర అంతా వేసానండి కారము. ఇవి ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులో కారం వేసిన తర్వాత కొంచెం తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఆల్రెడీ మేము కారంలోనే సాల్ట్ సరిపోయే ఇలా కుట్టిస్తాము, కాకపోతే ఇప్పుడు సరిపోలేదు. అందుకనే నేను దీంతో కారంతో పాటు కాస్త సాల్ట్ కూడా వేసాను. చూడండి కారం వేయగానే ఎలా పొగలు వస్తుందో. ఇలా వేస్తే కొంచెం కారం అనేది కలర్ఫుల్గా అనిపించదు అనమాట. అదే బొంగుల పైన వేస్తేనేమో, బొంగులు వేసిన తర్వాత వేస్తేనేమో కారం కలర్ అనేది తెలుస్తుంది. కాకపోతే ఇది కొంచెం బ్లాక్ అనిపిస్తుంది. ఏం లేదండి, ఇందులోనే ఇంకెప్పుడు సాల్ట్ వేసిన తర్వాత ఈ బొంగులు ఇలా వేసి ఫ్రై చేస్తానండి. వేయించుకోవాలి, అన్నీ కలుపుకోవాలి. ఇవి అంతా మిక్స్ చేసి ఇలా మిక్స్ చేస్తానండి. ఇది కాస్త నాకు కాస్త ఎక్కువ అనిపించి ఇంకో కొన్ని వేసుకుంటాను. బొంగులు ప్యాకెట్లో ఉన్నాయి కదా, ఇంకాస్త ఎక్కువ వేసుకుంటానండి.
చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలి అన్నీ. కాకపోతే చేతితో లేపి కూడా ఇలా ఇలా అనొచ్చు, కిందకి పైకి అనొచ్చు. కాకపోతే నేను గరిటెతోటే కలుపుతున్నాను. ఇక్కడ పక్కనే మొబైల్ ఉంది కదండి, అది కింద పడిపోతుందేమో చేయి తగిలనేసి నేను గరిటెతోనే కలుపుతున్నాను, మిక్స్ చేస్తున్నాను అనమాట. కొంచెం ఎక్కువ అనిపిస్తుంది, అందుకని ఇంకా కొన్ని వేసుకుంటాను చూడండి. అవి టేస్ట్ మాత్రం భలే ఉందండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. వర్షం టైంలో ఈవినింగ్ చాయ్ తాగేటప్పుడైనా సరే ఇవి స్నాక్స్గా చాలా బాగుంటాయండి. ఇప్పుడు మా పాప వచ్చే టైం అయింది కదండి, ఆల్రెడీ వస్తుంది మా పాప, సౌండ్ వస్తుంది. ఇలా చేసుకోండి, మీకు నచ్చితే. ఇంకా కాస్త వేసి మిక్స్ చేసి ఏం లేదని ఒక గిన్నెలోకి తీసుకుంటానని. నేను ఎలా చేశానో కామెంట్ చేయండి, నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. బాగున్నా బాగలేకపోయినా కానీ కామెంట్ చేయండి, నేను ఎలా చేశానో చెప్పండి. నేనైతే ఇలా చేశాను. ఇప్పుడు మా పాపకు కూడా చూపిస్తాను ఇవి ఎలా ఉన్నాయో. ఇప్పుడే వచ్చింది మా పాప. మమ్మీ ఇవి ఏం చేశానో చూడు.
ఇదేంటిది డబ్బలా?
అవి పత్తి సేను మందులు కానీ.
ఏ డబ్బులు?
ఇవి ఒకసారి కొంచెం టేస్ట్ చేయి, ఎలా ఉన్నాయో చెప్పు. ఓకేనా? బాగుందా?
సూపర్.
ఓకేనా? నీకే ఈవినింగ్, నాకు నిన్న జ్వరం వచ్చింది కదా, అందుకనే నాకు నీకు అవుతాయని చేశాను అనమాట, తినొచ్చు అనేసి. బాగున్నాయా? ఓకే, అటు పక్క కూర్చొని తిను. ఈ వీడియో ఓకే ఓకే చాలు.
సూపర్.
ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే నేను ఎలా చేశానో చెప్పండి, మీరు కూడా తీసుకోండి. ఇలా గిన్నెలోకి పక్కకు తీసుకున్నానండి. ఇవి ఎప్పుడియో పాతకాలం ప్లేట్లు అండి, అందుకని వంకాయలు టింకరగా ఉంది. మా అమ్మ జ్ఞాపకంగా అలానే ఉంచుకుందనమాట. మా అమ్మ మా నాన్నకి అందులోనే పెడుతుంది. మా అమ్మ పెళ్ళివి ప్లేట్లు అంట ఇవి. అవి జ్ఞాపకంగా అందుకనే పడేయలేదండి, అట్లనే ఉంచింది, అమ్మలేదు. ఇంకా చూడండి ఎలా వచ్చినాయో,
Hi friends,
ఎలా చేశానో మాత్రం కామెంట్ చేయండి.
నెమలీలు.
నన్ను కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. నన్ను ఇలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను అండి. Thank you for watching.
About.